ధూళిపూడి వాస్తవ్యులు శ్రీ వజ్రా సూర్యనారాయణ శర్మ గారు వర్ణన వసంత ఋతువులో మన దేశ రక్షణ కోసం ఆహర్ణ తమ కర్తవ్య దీక్షలో నిమగ్నమై ఉన్న సైనికుల మనోభావాలు ప్రతిబింబిస్తూ మీకు ఇష్టమైన ఛందస్సులో వర్ణించగా కోరుతున్నాను సైనికులపై పద్యం దేశ రక్షణలో నిమగ్నమై ఉన్నటువంటి సైనికుల మీద ఒక మంచి పద్యం మంచి విషయాన్ని అడిగారు నిజంగా వారి రుణం ఏ విధంగానూ మనం తీర్చుకోలేము ఇందాక జై కిసాన్ వచ్చింది ఇప్పుడు జై జవాన్ వచ్చింది అది జై జవాన్ జై కిసాన్ లాల్ బహదూర్ శాస్త్రి ఆయన ఇందాక బెల్ట్ పెట్టుకున్నారంటే మధ్య జగతిని నూతన శోభ నింపగా శోభ ఇది మళ్ళీ శ్రేష్ అనమాట అంటే సాభిప్రాయం బాగుంది అంటే వాళ్ళు ఇవాళ బాగుండాలి రేపు బాగుండాలి అది శుభలో బాగుండాలి శోభలో బాగుండాలి

అగతతి సంవత్సరానికి ఒకసారి చేసుకుంటారేమో ఎందుకంటే ఈ రోజు గడిస్తే రేపు మళ్ళీ జీవితం ఉంటే అది మాకు జీవితంలో ఉంటుంది కాబట్టి ఏ రోజు ఆ రోజు వారికి ఉంటుంది కాబట్టి ప్రతిరోజు సంవత్సరాది అవుతుంది అనే ఉద్దేశంలో రోజు వాళ్ళకి అగతతి నుండు మాదృసు అన్వహమౌగ మాదృసులకు అన్వహము మా దృశ్యులకు అన్వహమవు గద వత్సరాది ఉగాది మాకు ఎప్పుడూ ఉంటుంది మీకు ఏడాదికి ఒకసారి అన్వహము అంటే ఎల్లప్పుడూ అని మాకు ఎప్పుడు ఉగాది ఇవాళ గడిచి రేపు సూర్యోదయాన్ని మేము చూస్తే మాకు సంవత్సరం వత్సరాదే సంస్థ ఉగాది ఏది మాకు చాలా సరికొత్త ఊహ చాలా బాగుంది చెండు వేళలను భారత మాతను కాచువేళలను భారత మాతను వేళలన్ పగతుర చెండు వేళలను భారతమాతను కాచు వేళలన్ తగునే జవానుకున్న తగునే జవానుకున్న తగునే జవానుకున్న యద ధైర్యము కొల్వగ దేశమంతయున్న తగున జవానుకున్న యద ధైర్యము కొల్వగ దేశమంతయున్న దేశమంతయున్ తగు దేశమంతయున్ దేశం మొత్తం కలిసిన ఒక సైనికుని యొక్క గుండెలో ఉండే ధైర్యాన్ని కొలవడానికి దేశం మొత్తం సరిపోదు అది ఆ భావన వధ్య సూర్యనారాయణ శర్మ గారు సైనికుల మీద పద్యం అడిగారు వారు జగతికి నూత్నవత్సరము సోం సర్వశుభంబుల శోభ నింపగా జగతికి నూత్న వత్సరము సర్వశుభంబుల శోభ నింపగా అగతతి నుండు కన్వహమౌగద వత్సరాది ఏ చెండు వేళలను భారత మాతను కాచు వేళలన్ తగునె జవానుకున్న ధైర్యము కొల్వగ దేశమంత